యువత రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని శ్రీకాకుళం జిల్లా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. పలాస తెలుగుదేశం కార్యాలయంలో టీడీపీ పలాస నియోజకవర్గ ఆధ్వర్యంలో బుధవారం ఏర్పాట్లు చేసిన రక్తదాన శిబిరాన్ని పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష ప్రారంభించారు. స్వర్గీయ నందమూరి తారక రామారావు ఇరవై తొమ్మిదవ వర్ధంతితో పాటు రేపు తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యదర్శి మంత్రి నారా లోకేష్ జన్మదినం కావటంతో నేడు మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశామని, పెద్ద ఎత్తున తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు రక్తదాన శిబిరంలో పాల్గొనగా ఎన్నడూ లేని విధంగా సుమారు వెయ్యి యూనిట్ల రక్తాన్ని సేకరించినట్లు ఎమ్మెల్యే గౌతు శిరీష తెలిపారు. ఈ రక్తదాన శిబిరంలో పెద్ద ఎత్తున టీడీపీ శ్రేణులు, మహిళలు పాల్గొనగా Indian Red Cross Society, Pranadata blood bank వైద్యులు, సిబ్బంది పాల్గొని రక్తాన్ని సేకరించారు. రక్తదాతలకు ఎమ్మెల్యే గౌతు శిరీష మెడల్స్తో పాటు సర్టిఫికేట్స్ను అందించారు.
రక్తదానం మరొకరికి ప్రాణదానం. మనకు తెలియకుండానే మనం ఇచ్చే రక్తం మనకి తెలియని ఇంకొక వ్యక్తికి ప్రాణం పోస్తుందనే ఒక మంచి ఉద్దేశంతో ఎన్టీఆర్ ట్రస్ట్ మరియు Rotary Club, Red Cross Red Cross ద్వారా ప్రతి సంవత్సరం జనవరి పద్దెనిమిదిన ఎన్టీఆర్ గారి వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ప్రోత్సహిస్తూ వస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే జనవరి పద్దెనిమిది కొన్ని కారణాల వల్ల, స్థానిక కారణాల వల్ల ఆ రోజు మేము సెలబ్రేట్ చేయలేకపోయాము. అనుకోకుండా రేపు ఇరవై మూడో తారీఖున నారా లోకేష్ గారి జన్మదినం కూడా కలిసి రావడం మూలాన ఈరోజు ఎన్టీఆర్ గారిని స్మరించుకుంటూ నారా లోకేష్ గారి జన్మదిన సందర్భంగా పలాసలో తెలుగుదేశం, జనసేన మరియు బీజేపీ మరియు రక్తదానానికి ఎప్పుడు సంసిద్ధంగా ఉండే అనేక మంది సోదరుల సహకారంతో ఈరోజు రక్తదాన శిబిరాన్ని ఇక్కడ విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరికి కూడా మీ ద్వారా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ప్రతి సంవత్సరం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా గత ఐదు సంవత్సరాలు కూడా ఉత్తరాంధ్రలో పలాసలో ఎప్పుడు రక్తదాన శిబిరం పెట్టినా ప్రతి ఒక్కరు కదలి వచ్చి పెద్ద ఎత్తున విజయవంతం చేసి పలాసకి ఒక గుర్తింపు ఇచ్చిన ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జోహార్ ఎన్టీఆర్. మరియు రేపు జరగనున్న లోకేష్ గారి జన్మదినానికి మనందరి తరపున ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.